ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurgamanthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వంటగదిలో ఇటువంటి తప్పులు అస్సలు చేయకండి. ముఖ్యంగా స్త్రీలు వంటగదిలో ఇటువంటి తప్పులు అస్సలు చేయకూడదు. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని చెప్తారు. వంటగదిలో మనం సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు వస్తుంది. వంటగదిలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వంటగదిలో స్త్రీలు ముఖ్యంగా అస్సలు చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. స్టవ్ పొరపాటును కూడా డోర్ ముందు కానీ పక్కన కానీ పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటును కూడా మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి అస్సలు వంట చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంటి కిచెన్ను మెట్ల కింద ఉంచకూడదు. ఇది ఇంట్లో నివసించే వారిపై చెడు ప్రభావం చూపుతుంది. చాలా మంది ఇళ్లలో డస్ట్బిన్ను సింక్ కింద ఉంచుతారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీనివల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. వంటగదిలో చీపురు అస్సలు ఉంచకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇది ఇంట్లో నివసించే ప్రజల జీవితాల్లో సమస్యలు సృష్టిస్తుంది. వంటగదిలో అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండడం అగ్నికి ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట భోజనం తర్వాత గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా సింకులో గిన్నెలు ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలు అలానే పడేస్తే వారు ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదం ఉంది. నిద్రపోయే ముందు పాత్రలను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అందరి ఇళ్లలో కూరలు, ఇతరుల వంటకాలు పూర్తయిన తర్వాత వాటిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తు ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మంచి ఆరోగ్యం, ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే వంటగదిని ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలా మంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతరుల సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు వాస్తు పండితులు. ముఖ్యంగా స్టవ్ను వంటగదిలో ఎల్లప్పుడూ మనం తూర్పు దిశలో ఉంచాలి. వంటగదిలో స్టవ్ తూర్పు దిశలో ఉంటే మీకు ధన ధాన్యాలకు లోటు అస్సలు ఉండదు.
వంటగదిలో ఉండే ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు ఎల్లప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదేవిధంగా స్టవ్కి దగ్గరగానే సింకు అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా వంటగదిలో స్టవ్ పక్కన సింకు ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింకులో వేస్తాము. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో అధిక మొత్తంలో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందుకే ప్లేట్లను వెంటనే శుభ్రం చేయాలి. చాలా మంది ఇళ్లలో వంటగదిలో ట్యాప్ నుండి అంటే నీళ్ల కుళాయి నుండి నీరు లీకేజ్ అవుతూ ఉంటుంది. వాటర్ లీకేజ్ అవ్వడం వల్ల మన సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి వెంటనే అలాంటి వాటికి మరమ్మతు చేయించాలి. మీరు వంటగదిలో మట్టి కుండను కానీ నీటితో నింపిన బిందెను కానీ వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోండి. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైంది. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెప్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదని, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చని చెప్తున్నారు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా తప్పనిసరి ఇలా చేయండి. మీ వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే గాలి వెలుతురు వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడు మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా అస్సలు ఉండకూడదు. అయితే వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిన లేదా విరిగిన వస్తువులను, పాతబడిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువుల వల్ల ఆర్థిక నష్టాలు కలిగిస్తాయి, పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్ముతారు. అదృష్టం కోసం వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు మరియు రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంట నూనెను ఆగ్నేయ దిశలో ఉంచండి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ను క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. వంటగది మురికిగా ఉంటే అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. శుభ్రంగా ఉండే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. మీరు వంటగదిలోని ఆగ్నేయ దిశలో మైక్రోవేవ్, మిక్సర్ మొదలైన ఎలక్ట్రికల్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలో అల్మారాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువుల్లో చీపుర ఒకటి. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపుర వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెప్తున్నారు. చీపురను వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుంది వాస్తు నిపుణులు చెప్తున్నారు. తప్పనిసరిగా చీపురను మన వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో అస్సలు ఉంచకూడదు. చీపురను ఎవరికీ కనిపించని చోట ఉంచడం ఉత్తమమని సూచిస్తున్నారు. కొందరు వంటగదుల్లో ఉండే డబ్బాలలో మాత్రలను అంటే మందులను ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్తున్నారు.
ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మాత్రలను అస్సలు ఉంచకూడదు. మంచంపై కూర్చొని భోజనం చేసేవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకండి. అంతేకాదు, ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంత తొందరగా విజయం కూడా సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఎప్పుడు నీటికి సంబంధించిన చిత్రాలను వంటగదిలో అస్సలు ఉంచకూడదు. నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉప్పును స్టీల్ పాత్రలో నిల్వ చేస్తే గ్రహ దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు పాత్రలో మాత్రమే నిల్వ చేయండి. వంటగదిలో దేవుని గది అస్సలు ఉంచకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని పండితులు చెప్తున్నారు. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా అస్సలు ఉంచకూడదు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలలో నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో ధాన్యానికి ఎప్పుడూ లోటు ఉండదు. అందువల్ల ఆహార పాత్ర ఖాళీగా అస్సలు ఉంచకూడదు. ఎటువంటి నియమాలను పాటించాలో తెలుసుకున్నారు కదా. కనుక ప్రతి ఒక్కరూ మీ వంటగదిలో ఇటువంటి నియమాలను పాటించి ఆ అమ్మ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లప్పుడూ పెంపొందింపజేసుకోండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.